యాంకర్గా కలిసి శ్రీముఖి ప్రదీప్ కెరియర్ని స్టార్ట్ చేసిన ప్రస్తుతం బుల్లితెరపై వీళ్ళిద్దరూ టాప్ యాంకర్ లిస్ట్లో చేరుకున్నారని చెప్పవచ్చు. వరుస టీవీ షోల్లో అలరిస్తూ మంచి క్రేజీని దక్కించుకున్నారు. వీళ్ళిద్దరూ జతకట్టి ఎలాంటి షో చేసినా ఆ షో సక్సెస్ అవ్వాల్సిందే. ఇక చిరంజీవి ప్రదీప్ శ్రీముఖి అంటూ ఒక షో చేసిన ఆ షోలో ఇద్దరు ప్రేమికులంటూ ప్రేమికులుగా గుర్తింపు అందుకున్నారు. వీరి పైన ఫ్యాన్ పేజెస్ కూడా క్రియేట్ చేశారు. అలాగే మరొక జంట అయిన సుడిగాలి సుధీర్ రష్మి కూడా చాలా క్రేజీ దక్కించుకున్నారు. శ్రీముఖి రష్మి ప్రదీప్తో కలిసి చాలా షోలు చేసిన ప్రదీప్తో శ్రీముఖి, సుడిగాలి సుధీర్తో రష్మిక కలిసి ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక సుధీర్ రష్మిక చాలా షోలు వివాహం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే సుధీర్ మాత్రం బుల్లితెరకు గుడ్ బై చెప్పేసి వెండితెర సినిమాల్లో వెళ్తున్నారు. అయితే సుడిగాలి సుధీర్కి వెళ్ళిపోవడంతో రష్మిక కొంచెం డల్ అయిందని సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. అయితే మరొక అవకాశం కోసం ఎదురు చూస్తున్న సుడిగాలి సుధీర్ ఒక షోలో అవకాశం రావడంతో తనతో పాటు శ్రీముఖిని సెలక్షన్ చేసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ విషయం విన్న శ్రీముఖి చాలా ఆనందంతో నేను సుధీర్తో అవకాశం వచ్చినందుకు చాలా ఆనందం పడుతున్నట్లు తన ఆనందాన్ని వ్యక్తం చేసింది ఇక శ్రీముఖి.